యుద్ధాలు అంటే కత్తులు, బల్లాలు, గుర్రాలు, ఏనుగులు, సైన్యం ఉండేది. తరువాత తుపాకులు, ఫిరంగులు వచ్చాయి. ఆ తరువాత యుద్ధ విమానాలు, రాకెట్ లాంచర్లు, అణ్వస్త్రాలు వచ్చాయి. ప్రస్తుతం ఫైటర్ జెట్లు, డ్రోన్లు యుద్ధాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఎక్కువగా డ్రోన్లతోనే జరుగుతోంది. ఇటీవల ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాకిస్తాన్ కూడా భారత్ పైకి డ్రోన్లు ప్రయోగించింది. అయితే S-400 సహాయంతో భారత్ వాటిని కూల్చింది. డ్రోన్ల ప్రాధాన్యతను గుర్తించిన భారత్ కూడా ఇప్పుడు డ్రోన్ యుద్ధానికి సిద్ధమైంది. సైన్యం చేతికి అత్యాధునిక డ్రోన్ అస్త్రాలను సమకూరుస్తోంది. భారత సైనిక దళాలు తమ గగనతల రక్షణ వ్యవస్థలను బలోపేతం చేసేందుకు డ్రోన్ సాంకేతికతపై ప్రత్యేక దృష్టి సారించాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసినప్పుడు పాకిస్తాన్ ప్రతిస్పందనగా భారీ సంఖ్యలో డ్రోన్లను ఉపయోగించింది. ఈ సంఘటన డ్రోన్ యుద్ధంలో భారత సైన్యం ఎదుర్కొన్న సవాళ్లను స్పష్టం చేసింది. ఐడిఎస్ ఉపాధిపతి ఎయిర్ మార్షల్ రాకేష్ సిన్హా ఢిల్లీలో జరిగిన ఒక సదస్సులో ఈ అనుభవాలను వివరిస్తూ శత్రు డ్రోన్లను నియంత్రించే సాంకేతికతలను వేగంగా అభివృద్ధి చేయాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. ఈ ఆపరేషన్ నుంచి నేర్చుకున్న పాఠాలు భవిష్యత్ యుద్ధ వ్యూహాలను రూపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. శత్రు కంటే ఒక అడుగు ముందుండాలంటే సైనిక వ్యూహాలు, ప్రణాళికలు నిరంతరం నవీకరణకు గురి కావాలని ఆయన సూచించారు. అక్టోబర్లో జరిగే సైనిక విన్యాసాలు కేవలం సైన్యానికి మాత్రమే పరిమితం కాదు. ఈ కార్యక్రమంలో పరిశ్రమలు, పరిశోధన సంస్థలు, విద్యా సంస్థల ప్రతినిధులు కూడా పాల్గొనున్నారు. ఈ సహకార విధానం డ్రోన్ సాంకేతికతలో నూతన ఆవిష్కరణలు ప్రోత్సహించడంతో పాటు దేశ గగనతల రక్షణ వ్యవస్థలను మరింత బలోపేతం చేయడానికి దోహదపడుతుంది. ఈ విన్యాసాల ద్వారా భారత సైన్యం తమ యుద్ధ సామర్థ్యాలను పరీక్షించడమే కాక భవిష్యత్ సవాళ్లను ఎదుర్కొనేందుకు సన్నద్ధమవుతోంది. ఆపరేషన్ సింధూర్ ద్వారా బయటపడిన లోటుపాట్లను సరిదిద్దేందుకు ఈ విన్యాసాలు ఒక వేదికగా నిలుస్తున్నాయి. శత్రు డ్రోన్లను నిర్వీర్యం చేసే సాంకేతికతలను అభివృద్ధి చేయడంతో పాటు సైనిక దళాలు సమన్వయాన్ని, సాంకేతిక ఆవిష్కరణలను పెంచే దిశగా ఈ కార్యక్రమం దృష్టి సారిస్తుంది. రాకేష్ సిన్హా సూచనల మేరకు భారత సైన్యం శత్రువుల కంటే ఎల్లప్పుడూ ముందుండేలా వ్యూహాత్మక ప్రణాళికలను రూపొందించాల్సిన అవసరం ఉంది. ఈ విన్యాసాలు ఆ లక్ష్యం వైపు ఒక నిర్ణయాత్మక అడుగుగా పరిగణించవచ్చు.